రష్యాతో జరుగుతున్న యుద్ధంలో యుక్రెయిన్ కు ఆయుధాలు సరఫరా చేస్తున్న దేశాలకు పుతిన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇటీవల యుక్రెయిన్ తన ఆయుధాలను ఉపసంహరించుకునేందుకు అమెరికా, జర్మనీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. దీంతో యుక్రెయిన్ ఖార్కివ్లోని రష్యా సైనికులపై దాడులు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో యుక్రెయిన్ రష్యా యుద్ధంలో జోక్యం చేసుకోవద్దని హెచ్చరించారు. ఒకవేళ ఇదే కొనసాగితే మాత్రం తమ మిత్ర దేశాలను పాశ్చాత్య దేశాలపైకి ఉసుగొల్పుతామన్నారు.
ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దురాక్రమణను అడ్డుకునేందుకు అమెరికా, యూకే సహా నాటో దేశాలు ఉక్రెయిన్కు మద్దతుగా నిలుస్తున్నాయి. రెండేళ్లకు పైగా సాగుతున్న యుద్ధంలో ఉక్రెయిన్లోని అనేక నగరాలను రష్యా స్వాధీనం చేసుకుంటోంది. తాజాగా ఖర్కివ్ నగరంపై పెద్ద ఎత్తున రష్యా దాడులు చేస్తోంది. దీంతో తమకు మద్దతుగా నిలవాలంటూ ఉక్రెయిన్ పాశ్చాత్య దేశాలను కోరుతున్నారు. రష్యాను ఎదుర్కోవాలంటే తమకు F-16 యుద్ధ విమానాలు అవసరమని జెలెన్స్కీ కోరుతున్నారు. మరోవైపు రష్యాపై తాము అందించిన ఆయుధాలను ఉపయోగించుకునేందుకు ఉక్రెయిన్కు అమెరికా అనుమతిచ్చింది. అయితే ఈ ఆయుధాలను కేవలం ఖర్కివ్లో మాత్రమే ఉపయోగించాలని స్పష్టం చేసింది. రష్యాపైకి తమ ఆయుధాలను అనుమతిస్తే నేరుగా ఈ యుద్ధంలో పాల్గొన్నట్టే అవుతుందని, అందుకోసం కేవలం ఖర్కివ్లో మాత్రమే ఉపయోగించాలని అమెరికా స్పష్టం చేసింది. అగ్రరాజ్యం అమెరికా నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఇప్పుడు జర్మనీ సైతం తమ ఆయుధాలను ఉపయోగించేందుకు అనుమతిచ్చింది. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఘాటుగా స్పందించారు. ఉక్రెయిన్తో యుద్ధంలో జోక్యం చేసుకోవద్దంటూ పాశ్చాత్య దేశాలకు వార్నింగ్ ఇచ్చారు. ఒకవేళ ఇది ఇలానే కొనసాగితే తీవ్ర పరిణామాలుంటాయని స్పష్టం చేశారు. ఉక్రెయిన్కు ఆయుధాలు అందిస్తే తాము కూడా తమ మిత్ర దేశాలను పాశ్చాత్య దేశాలపైకి ఉసిగొల్పుతామన్నారు. జర్మనీ తమ ఆయుధాలను ఉక్రెయిన్తో తమపైకి ప్రయోగిస్తోందని పుతిన్ ఆరోపించారు. ఇది చాలా ప్రమాదకరమైన చర్య అని, దీన్ని ఆపకపోతే తాము కఠినంగా వ్యవహరించాల్సి వస్తుందన్నారు. ఐదోసారి దేశ పాలనా పగ్గాలు చేపట్టిన పుతిన్ తొలిసారి అంతర్జాతీయ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన పాశ్చాత్య దేశాలపై విరుచుకుపడ్డారు. ఉక్రెయిన్కు పాశ్చాత్య దేశాలు ఆయుధాలు సరఫరా చేస్తున్నాయన్నారు. జర్మనీ తమ ఆయుధాల ప్రయోగాన్ని నిలువరించకపోతే తాము ఇతర దేశాలకు దీర్ఘశ్రేణి లక్ష్యాలను ఛేదించగల అస్త్రాలను సరఫరా చేస్తామన్నారు. దీంతో పాశ్చాత్య దేశాల్లోని లక్ష్యాలపై దాడి చేసేందుకు తమ మిత్ర దేశాలను ప్రోత్సహిస్తామని హెచ్చరించారు. జర్మనీ కవ్వింపు చర్యల వల్ల మొత్తం అంతర్జాతీయ భద్రతకే ముప్పు ఏర్పడుతుందని పేర్కొన్నారు. ఇది తమ దేశంపై ప్రత్యక్ష దాడిగానే భావిస్తామని తెలిపారు. దీన్ని తిప్పికొట్టే హక్కు తమకు ఉంటుందన్నారు. అంతేకాక ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో అణ్వస్త్ర ప్రయోగాలపైన పుతిన్ స్పందించారు. తాము ఎప్పుడూ ముందస్తుగా అణుబాంబులను ఉపయోగించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. కానీ ఇతర దేశాలు తమ భద్రతకు ముప్పు తలపెడితే మాత్రం ఎలాంటి చర్యలకు వెనకాడబోమని తేల్చి చెప్పారు. ఉక్రెయిన్తో యుద్ధం వల్ల తాము ఏం కోల్పోయామో చెప్పలేమని అన్నారు. అయితే తమ కంటే ఉక్రెయిన్ సైనికులు ఐదింతలు అధికంగా మరణించారన్నారు. ఉక్రెయిన్ వద్ద 1300 మంది రష్యా సైనికులు బందీలుగా ఉన్నారని, తమ వద్ద వాళ్ల సైనికులు 6400 మంది ఉన్నట్లు తెలిపారు.
మరోవైపు అమెరికా అధ్యక్ష ఎన్నికలపైన పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా గెలిస్తే రష్యా పట్ల అమెరికా విధానంలో పెద్ద మార్పులు వస్తాయని తాను ఊహించనని, అయితే ఆలోచనలో మార్పు మాత్రం తోసిపుచ్చలేమన్నారు. అమెరికాలో ఎవరు గెలిచినా తాము పట్టించుకోమన్నారు. బైడెన్ అడ్మినిస్ట్రేషన్ తప్పు చేస్తోందని, యుఎస్ రాజకీయ వ్యవస్థ ప్రపంచ నాయకత్వాన్ని దహనం చేస్తోందని ఆరోపించారు. అమెరికా ఎన్నికల ఫలితాలు రష్యాపై ఆ దేశ విధానాలను మార్పు తెస్తాయని తాను అనుకోవడం లేదని అన్నారు. ఎవరు గెలిచినా కూడా రష్యా వారితో కలిసి పనిచేస్తుందన్నారు. అంతేకాక అమెరికా రాజకీయాల్లో తాము జోక్యం చేసుకోబోమన్నారు. నిజానికి ట్రంప్తో రష్యాకు ఎప్పుడూ ప్రత్యేక సంబంధాలు లేవని, వాస్తవానికి అతను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో రష్యాపై భారీ ఆంక్షలు విధించడం ప్రారంభించారని అన్నారు. అతను ఇంటర్మీడియట్ షార్ట్ రేంజ్ మిజైల్స్ ఒప్పందం నుంచి వైదొలిగారన్నారు. ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి అమెరికా, వెస్ట్రన్ దేశాలు రష్యాపై భారీగా ఆంక్షలు విధించాయి. ఉక్రెయిన్ యుద్ధంలో ఆ దేశానికి సాయం చేస్తుండడం కూడా పుతిన్కి నచ్చడం లేదు. దీంతో అమెరికాలో నవంబర్లో జరిగే ఎన్నికల్లో ఎవరు గెలిచినా వైఖరిలో మార్పులు వచ్చే అవకాశమే లేదన్నారు.